సకల జాతుల వారందరికీ మానములను కాపాడుటకు అనగా ఆచ్ఛాదనకు కావలసిన వస్త్రములను సృష్టించుటయందు నేను అసమర్థుడను అయితిని. దీనిని నివారించుటకు వస్త్రములను తయారు చేయవలెను. వస్త్రములు వాటిని తయారు చేయుటయందు నాకు శక్తి సామర్థ్యములు లేకపోవుట చేత గదా ఈ మానవ దేవజాతుల వారందరూ దిగంబరులై గోవులుగా తిరుగుతున్నారు. కావున వీరికి కలిగిన సిగ్గును తొలగించి వారి మానములు కాపాడుటకై ప్రయత్నం చేయుదును. వస్త్ర నిర్మాతను సృష్టించమని బ్రహ్మ వేడుకొనుట. తనకు సృష్టిని చేయు శక్తినిచ్చిన ఆ పరమేశ్వరుడు ఉండు కైలాసమునకు బ్రహ్మదేవుడు తనతోటి వారితో కలసి వెళ్లి పరమేశ్వరుని గురించి ప్రార్థించినాడు. ఆ కైలాసమునందు వజ్రసింహాసనమందు ఆసీనుడై ఉన్న పరమేశ్వరుడిని జంతువుల బొచ్చును, జంతు చర్మములను, ఆకులతోనూ తాడులతోనూ తమ శరీరములను కప్పుకుని ఉన్న ప్రమథుల చేతను, దేవతల చేతను, గంధర్వు చేతను, ఇంద్రుని చేతను, రాక్షసులు, కిన్నరులు, కింపురుషులు, యక్షులు, గరుడులు, సిద్ధులు, చారణులు, విద్యాధరులు, ఆదిత్యులు, వసువులు, ఉగ్రమూర్తులైన రుద్రుల చేతను సేవింపబడుతున్న అవ్యయుడు, అనంతుడు అయిన ఆశంకరుడిని గాంచిన బ్రహ్మదేవుడు ఈ విధముగా స్తోత్రము చేసినాడు. నమస్తే దేదేవేశ నమస్తే విశ్వమూర్తయే నమస్తే జ్ఞానగమ్యాయ నీలకంఠాయ శంభవే పురాతనాయ నిత్యాయ నిరాంతకాయ ధీమతే. సర్వజగములకు శుభకరుడు అయిన శివుడిని మిక్కిలి సంతోషముతో ఈ విధముగా స్తుతించినాడు. దేవదేవులకు ప్రభుడువా నీకు నమస్కారము. జగదాకారుడా నీకు నమస్కారము. జ్ఞానము చేతనే తెలియబడినవాడా నీకు నమస్కారము. నీలము రంగు కంఠము కలవాడవు. సకల శుభములను కలిగించుటకు మూల కారణమైనవాడా నీకు నమస్కారము. సృష్టికంతటికిని ప్రప్రథ పురుషుడవైన ఓ పురాణ పురుషుడా, నిత్యుడవు అనగా శాశ్వతుడవు అయి నిర్భీకుడవును, జ్ఞానవంతుడవు, నీకు నమస్కారము అని బ్రహ్మ స్తుతించగా అందులకు మిక్కిలి సంతోషము చెందిన శంకరుడు. ఆ శంకరుడు చతుర్ముఖ బ్రహ్మను చూచి నీవు క్షేమమే కదా, నీవు సృష్టించిన లోకముల నీవు క్షేమమే కదా, స్థావర జంగమాత్మకమైన ప్రపంచమును సృష్టించినావు, అందున్న సకల జాతులవారు క్షేమమేనా అని పరమేశ్వరుడు అడుగగా దానికి తమరి అనుగ్రహము వలన అంతయు క్షేమముగానే యున్నది. కాని నేను సృష్టించిన దేవజాతులు మానవులు తమ మర్మాంగములకు ఆచ్ఛాదనలేక మిక్కిలి సిగ్గుచెంది మహాదైన్యమును చెందుతున్నారు. వారికి కలిగిన ఈ కష్టమును తొలగించుటకై నాకు శక్తి చాలదు. మీరే ఈ సమస్యకు పరిష్కారము చూపవలెను మహాదేవ అని బ్రహ్మదేవుడు విన్నవించెను. అందులకు పరమేశ్వరుడు ఈ సృష్టి కార్యము సంతయు దిగ్విజయముగా నెరవేర్చినవాడవు. వస్త్రములను సృష్టించి అందరికీ ఇచ్చి వారి మానమును కాపాడవచ్చుగదా. ఎందులకు ఈ పని నిర్వర్తించలేకపోవుచున్నావు?
దీనికి గల కారణమేమిటి అను విషయములను పరమేశ్వరుడు అడుగగా బ్రహ్మదేవుడు వినమ్రతతో కూడి చేతులు జోడించి పూర్వకల్పములో అనగా ఇదివరకు జరిగిన సృష్టిలో అనగా 432 కోట్ల మానవ సంవత్సరాల కాలము 1200 సంవత్సరాలు దేవతలకు అగును. ఈ కాలాన్ని మానవ కల్పము అందురు. మానవునకు ఒక సంవత్సరము కాలము దేవతలకు ఒక రోజుతో సమానము. పూర్వ సృష్టియందు దేవ మునీశ్వరుడు అగు మనువు అను నతడు వస్త్రప్రదానము చేసియున్నాడు. అతడు పూర్వ సృష్టి కల్పాంత కాలములో నీ సాయుజ్యము పొందెను. వస్త్రములను నిర్మించు శక్తి అతనికి తప్ప ఇంకెవ్వరికి లేదు. కాబట్టి నీయందే సాయుజ్యం పొంది ఉన్న వస్త్రప్రదాత అయిన మనువును తిరిగి సృష్టింపుము. అతనికే ఈ వస్త్ర నిర్మాణ శక్తి ఉన్నది. కావున మీరు ఈ విషయమై ఆలోచించండి అని బ్రహ్మదేవుడు పరమేశ్వరుడికి చెప్పినాడు. దేవాంగుడు ఆవిర్భవించుట. అప్పుడు శంకరుడు అర్ధనిమీలిత నేత్రములతో కూడి మనస్సునందు ధ్యానించగా శివుని ఫాలలోచనము నుండి ఒక అద్భుత కాంతి పుంజము వెలువడినది. అది కోటి సూర్య ప్రభాజనితమైన వెలుగుతో ప్రకాశించుచూ కొంతసేపటికి ఒక దివ్య పురుషరూపమై వెలుగొందుచుండినది.